అంబటి మురళీకృష్ణ తనపై ఆరోపణలు చేశారంటూ ధూళిపాల నరేంద్ర స్పందించి గుంటూరులో ప్రెస్ మీట్ నిర్వహించారు. గతంలో ఆదిత్య ఇన్ఫ్రా మొదలుపెట్టినప్పుడు ఒక్కో డిపార్ట్మెంట్కి ఒక్కో రకమైన ప్లాన్ ఇచ్చారని నరేంద్ర అన్నారు. అంబటి మురళి అనే వ్యక్తి గ్రీన్ గ్రేస్ కన్స్ట్రక్షన్కి సూపర్వైజర్గా వచ్చారు. కానీ సూపర్వైజర్ ఓనర్ ఎప్పుడయ్యాడని నరేంద్ర ఎద్దేవా చేశారు. అధికారాన్ని అడ్డుపెట్టుకుని ప్రాజెక్టు ఓనర్ అయ్యాడని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్విరాన్మెంట్ పర్మిషన్కి విరుద్ధంగా నిర్మాణ పనులు జరుగుతున్నాయని తెలిపారు. ఎన్నికల ఖర్చుకి గ్రీన్ గ్రేస్ అపార్ట్మెంట్ డబ్బులు వాడారని చెప్పారు. అన్ని శాఖల అధికారుల్ని మేనేజ్ చేసి నిర్మాణం చేశారని నరేంద్ర అన్నారు. నా కుటుంబ సభ్యుల గురించి, డీవీసీ ఆసుపత్రి గురించి మాట్లాడడం కరెక్ట్ కాదని అన్నారు.
ఆరోపణలకి వాస్తవాలకి చాలా తేడా ఉంది. ఎందుకంటే ఆయన మాటల్లోనే ఏం చెప్తున్నాడు, తీసుకున్న రైల్వే ఎన్ఓసి కానీ తీసుకున్న పర్మిషన్స్ అన్నీ కూడా 2015 సంవత్సరంలో ఆదిత్య ఇన్ఫ్రా తీసుకుందని ఆయన మాటల్లోనే ఆయన చెప్పాడు. ఆయన మాటలోనే ఏం చెప్తున్నాడు, రైల్వే ఎన్ఓసి అనేది ఆదిత్య ఇన్ఫ్రా G+4కి 4 బ్లాక్స్ కోసం తీసుకుందండి. ఆ రైల్వే ఎన్ఓసి వాళ్ళకి ఇచ్చినప్పుడు రైల్వేకి సంబంధించిన స్థలం దగ్గర నుండి ఆదిత్య ఇన్ఫ్రాకి పర్మిషన్ ఇచ్చినప్పుడు దాదాపుగా 28 మీటర్ల దూరంలో నిర్మాణం చేయటానికి వాళ్ళకి పర్మిషన్ ఇచ్చారు. సో ఆదిత్య ఇన్ఫ్రా ఏదైతే ఇప్పుడు రైల్వే ఎన్ఓసి కావచ్చు, అలాగే ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ కావచ్చు, ఫైర్ ఎన్ఓసి కావచ్చు, ప్రతిదీ కూడా తీసుకుంది ఆదిత్య ఇన్ఫ్రానే. ఆయన మాటల్లోనే చూస్తే మనకు అర్థమవుతుంది ఏంటంటే, రైల్వే వాళ్ళకు ఒక ప్లాన్ ఇచ్చారు. ఆయన మాటల్లోనే నిన్న చెప్పిన దాని ప్రకారం రైల్వే వాళ్ళకు ఒక ప్లాన్ ఇచ్చారు, ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్కి ఒక ప్లాన్ ఇచ్చారు, ఫైర్ వాళ్ళకు ఒక ప్లాన్ ఇచ్చారు. ఆదిత్య ఇన్ఫ్రా ఎప్పుడైతే ఈ ప్రాజెక్ట్ నుంచి తప్పుకుందో ఏలూరు జూట్ మిల్స్ వాళ్ళు వాళ్ళ ఓన్గా మొదలుపెట్టారు. ఏలూరు జూట్ మిల్ వాళ్ళు మొదలుపెట్టినప్పుడు అంబటి మురళి యొక్క పాత్ర ఏంటి అంటే, అంబటి మురళి అనే వ్యక్తి ప్రాజెక్ట్ మేనేజ్మెంట్ కోసం రిక్రూట్ చేయబడ్డాడు ఏలూరు జూట్ మిల్స్లో. అంటే కన్స్ట్రక్షన్ సూపర్విజన్ కానీ మార్కెటింగ్ కానీ సూపర్వైజ్ చేయటానికి అంబటి మురళిని ఒక అగ్రిమెంట్ చేసుకున్నాడు ఏలూరు జూట్ మిల్తో.
మరి ఈయన ఈ ప్రాజెక్ట్కి ఓనర్ ఎలా అయ్యాడని నేను అడుగుతా ఉన్నా. ప్రాజెక్ట్ మేనేజ్మెంట్ కన్సల్టెంట్గా ఉన్న వ్యక్తి అంబటి మురళి బజరంగ్ అర్బన్ ఇన్ఫ్రా పేరుతో ప్రాజెక్ట్ మేనేజ్మెంట్ కన్సల్టెంట్గా ఉన్న వ్యక్తి ప్రాజెక్టు ఓనర్ ఎలా అయ్యాడు? ఎందుకంటే ఆయన ఏం చెప్తున్నాడు, నన్ను ఒక ప్రముఖ బిల్డర్గా నేను వచ్చానని చెప్తున్నాడు నిన్న ప్రెస్ మీట్లో ఆయన. I will appreciate that. ఒక ప్రముఖ బిల్డర్గా ఆయన వచ్చినప్పుడు, నువ్వు హై రైజ్ భవనం కడుతున్నప్పుడు ప్రభుత్వానికి సంబంధించి వివిధ డిపార్ట్మెంట్ల నుండి కావాల్సిన ఎన్ఓసీలు, పాటించాల్సిన నియమ నిబంధనలు తెలియకుండానే ఆయన ప్రముఖ బిల్డర్ అయ్యాడా? ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఆదిత్య ఇన్ఫ్రాకు సంబంధించిన రైల్వే ఎన్ఓసి క్యాన్సిల్ చేసిన తర్వాత కూడా అదే రైల్వే ఎన్ఓసిని పెట్టి 9వ నెల 24వ సంవత్సరం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన ఆన్లైన్లో ఆయన బిల్డింగ్ పర్మిట్ ఆర్డర్ వచ్చింది. అవునా కాదా? నేను ఆయనే చెప్తున్నాడు బిల్డింగ్ పర్మిట్ ఆర్డర్ నేను నిన్ను ఫ్లోర్లో తెచ్చుకున్నాను, దానికి ఏం కాగితాలు పెట్టావు? ఏదైతే ఆదిత్య రైల్వే ఎన్ఓసి క్యాన్సిల్ చేయబడిన తర్వాత కూడా పాత రైల్వే ఎన్ఓసిని ఆన్లైన్లో పెట్టి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా బిల్డింగ్ పర్మిట్ ఆర్డర్ నీకు వచ్చిందా లేదా? అదేవిధంగా ఆయన ఫైర్ ఎన్ఓసి కూడా అప్పటి వరకు ఆయనకి లేదు. ప్రభుత్వం మారిన తర్వాత ఆటోమేటిక్గా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫైర్ ఎన్ఓసి తెచ్చుకున్నాడు వాళ్ళ పేరు మీద. తర్వాత ఎంత అరాచకవాదులు అంటే వీళ్ళు, ఆదిత్య ఇన్ఫ్రా అనేవాళ్ళు ఫైర్ ఎన్ఓసికి పెట్టినప్పుడు, ఎందుకంటే నేను అనుకోవటం ఆ రోజుల్లో ఉన్న జాయింట్ కమిషనర్ ఈ భూమిని రిజిస్టర్ చేయొద్దని ఒక లెటర్ రాస్తే దాన్ని తప్పించుకోవటానికి తప్పుడు బ్లాక్ నెంబర్లు వేసి ప్రాపర్టీ రిజిస్టర్ చేశారు. ఇది నా ఆరోపణ, ఇందా నేను చెప్పిన వాస్తవాలు. చేస్తే దాన్ని మళ్ళీ వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత 19-24 మధ్య ఒక సర్వే లాగా చేయించుకొని ఇది బ్లాక్ 17లో రాదు బ్లాక్ 16లో వస్తుందని ఒక సర్వే రిపోర్ట్ తీసుకున్నారు. అందుకని ఫైర్ ఎన్ఓసి అధికారులు మీరు ఒరిజినల్గా తీసుకున్న ఫైర్ ఎన్ఓసి బ్లాక్ 17లో ఉంది మీ ప్రాపర్టీ, మీరు సబ్సిక్వెంట్ డాక్యుమెంట్ బ్లాక్ 16 అని పెట్టారు కాబట్టి దాన్ని విత్డ్రా చేస్తున్నాం అని చెప్పి లెటర్ ఇచ్చారు. అవునా కాదా? ప్రభుత్వం మారిన తర్వాత కొద్ది నెలల తర్వాత ఇవన్నీ ఏవైతే ఆయన చేసిన అక్రమాలన్నీ ఒకటొకటిగా వెలుగులోకి వచ్చినాయి.
ఆయన ఏమంటాడు, నేనేదో ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాను కార్పొరేషన్ మీద అని. నేను అడుగుతున్నా, ఈ రోజు వరకు అంబటి మురళీకృష్ణ కుటుంబం ఏంటి, కుటుంబంలో భార్య ఏంటి, పిల్లలు ఏంటి, వాళ్ళ అన్నదమ్ములు ఏంటి, వాళ్ళ పంచాయతీలు ఏంటి అనేది ఈ రోజు వరకు నేను మాట్లాడాల. ఈ రోజు వరకు, ఈవెన్ ఈ క్షణం వరకు మాట్లాడాల. అది నా రాజకీయం, నా ఫిలాసఫీ అది. కానీ అంబటి మురళి మాట్లాడకుండా ఉన్నాడా? నా భార్యకి రాజకీయానికి సంబంధం ఉందా? నా కూతుళ్ళకి రాజకీయానికి సంబంధం ఉందా? సంగం డైరీకి రాజకీయానికి సంబంధం ఉందా? హాస్పిటల్కి రాజకీయానికి సంబంధం ఉందా? మాట్లాడలేదా ఆయన? వాళ్ళ దాకా వస్తేనేమో రాజకీయం వేరు, వ్యాపారం వేరు. మాకు వస్తేనేమో అవన్నీ ఉండవు. మా మీద ఏదైనా మాట్లాడచ్చు, మమ్మల్ని మాట్లాడచ్చు, మా ఇంట్లో వాళ్ళని మాట్లాడచ్చు, పిల్లల్ని మాట్లాడచ్చు, భార్యలను మాట్లాడచ్చు, ఆరోపణలు చేయొచ్చు వాళ్ళ మీద. నేను మాట్లాడిందంతా కూడా ఏదైతే సత్తెనపల్లిలో వాళ్ళ అన్న అంబటి రాంబాబు అడ్డం పెట్టుకొని రాజకీయంగా అక్కడ ఏం చేశాడనేది మాట్లాడాను నేను. ఆ ప్రాంతంలో తన అన్న అధికారం, తన అన్న మంత్రి అయితే షాడో ఎమ్మెల్యేగా ఏం చేశాడనే మాట్లాడాను నేను. దానిలో తప్పేంటి?